Welcome to true nine news. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు అయితే వంకలు కల్వర్టులు ఆక్రమించుకోవచ్చా? సిపిఐ ప్రశ్న. సర్వే నంబర్ నూట పంతొమ్మిది అరవై నాలుగులో జరుగుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే ఆపాలంటూ సిపిఐ పర్యటన. రెవెన్యూ కార్యాలయం ముందే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా చోద్యం చూస్తున్న అధికారులు. అధికార పార్టీకి అమ్ముడుపోయిన రెవెన్యూ సర్వేయర్ వీఆర్ఓలను తక్షణమే సస్పెండ్ చేయాలని, ప్రభుత్వ భూములను పరిరక్షించాలంటూ సిపిఐ పర్యటన. గోపవరం మండలం పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ నూట పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఐదులో ఉన్న వంకలు కల్వర్టులను సైతం ఆక్రమించి అక్రమ నిర్మాణాలను చేపడుతున్న అధికార పార్టీ నాయకులను తక్షణం అరెస్టు చేసి ఆ భూమి నందు హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆక్రమిత భూమిలో పర్యటన చేశారు.
గోపవరం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సర్వే నెంబర్ నూట పంతొమ్మిదిలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, భూ కబ్జాల పైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలన్నీ కూడా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు ఈ భూ కబ్జాదారుల యొక్క పెచ్చు ఏ విధంగా పెరిగిందంటే ప్రభుత్వ భూములే వాగులు, కల్వర్ట్లు సైతం ఆక్రమించి ఈరోజు లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటూ, కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకుంటూ ఈరోజు అప్పనంగా మరి ఈరోజు సంపాదించుకున్నటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా చూస్తే గమనిస్తే అధికార పార్టీకి సంబంధించినటువంటి మరి ప్రజాప్రతినిధులుగా ఉండాల్సినటువంటి కొంతమంది వరకు పెద్ద ఎత్తున దీంట్లో ఉండారు. మరి ఈరోజు ఈ ప్రభుత్వ భూమిలో అన్యక్రాంతమైతా ఉంటే పక్కన ఎదురుగా ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీసుకు రోడ్డు పక్కనే ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. దాదాపు ఇరవై ఐదు ఇరవై రోజులుగా యథేచ్ఛగా ఈ యొక్క అక్రమ కట్టడాలు జరుగుతూ ఉంటే మరి సర్వేర్ గారు శివకుమార్ గారు చాలా తిరిగినా కూడా పనిచేస్తున్నాడు పాపం ఆయన. కనీసం నేను సర్వే చేయ బాబు అని చెప్పంటే ఆ సర్వే చేసినటువంటి దాఖలాలు లేవు. విఆర్ఓ చూస్తామంటే ఓయమ్మ నాకు భయం, అధికార పార్టీ వాళ్ళు ఎక్కడైనా బదలాయింపు బదిలీ చేస్తారని చెప్పి భయపడతా ఉన్నారు. అంటే మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మీ ప్రభుత్వ భూములు అప్పనంగా యథేచ్ఛగా అధికార పార్టీ నాయకులు ఉండేటువంటి వారందరూ కూడా కాజేస్తా ఉంటే, కబ్జా చేస్తూ ఉంటే ఏం మీరు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి లక్షలాది రూపాయలు ముడుపులు తీసుకున్నారు కాబట్టి ఏం మాట్లాడడం లేదు. చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఏమంటే ఈరోజు అక్కడ వంక పొరంపోకున్నటువంటి మొత్తం అంతా కూడా వంకంతా ఉంటే కూడా దాన్ని మొత్తం అంతా కూడా చదును చేసి రూములు రూములు మొత్తం రాత్రి రాత్రి కడితే వాటిని కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు సిపిఐ పార్టీగా అధికార పార్టీకి అమ్ముడు పోయేటువంటి ఏ రెవెన్యూ ఉద్యోగి ఇక్కడ పనిచేస్తుంటే అవసరం లేదు. ఈరోజు వాస్తవంగా పేదవాడు ఎవడన్నా కడుపు మండి రెండు సెంట్ల ఇంటి స్థలం కోసం భూ పోరాటం చేస్తే ఆగ మేఘాల మీద ఈరోజు మొత్తం పై రెవెన్యూ అధికారులు పోలీసుల యొక్క సహకారంతో కూల్చేస్తా ఉన్నారు. మరి ఈరోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం, పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాం. పేద పేదవాడు ఈరోజు చేస్తూ ఉంటే దాన్ని మాత్రం సహించినటువంటి రెవెన్యూ అధికారులు. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ కలువ ఆర్టీసీ బస్ సెంటర్ ఇక్కడ దాదాపు డెబ్బై సెంట్లు కేటాయిస్తే అందులో ఈ పొద్దు ఇరవై సెంట్లు స్థలం కూడా లేనటువంటి పరిస్థితి. భూ కబ్జాదారుల యొక్క ఏ విధంగా పెచ్చు పెరిగిపోతున్నారంటే కల్వర్ట్లు, ఆర్టీసీ షెల్టర్లు సైతం ఆక్రమించి రోజు మొత్తం అంతా కూడా అక్రమ కట్టడాలు చేస్తూ ఉన్నారు. ఇందులో దాదాపు ఈ నూట పంతొమ్మిది అరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు సర్వే నెంబర్లో దాదాపు యాభై కోట్ల రూపాయలు భూ కబ్జాకు పాల్పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి.